Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పునరుద్ధాన నామములో మీ అందరికీ పునరుద్ధాన శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి 16వ సంకీర్తన 11వ చరణం. నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. దేవుని సన్నిధిలోనే సంపూర్ణ సంతోషము, నిత్య సుఖాలు ఉన్నాయని కీర్తనాకారుడు తెలియచేస్తున్నాడు. పరిశుద్ధ గ్రంథములో నుండి మన పితరుల యొక్క జీవితాలను గురించి గనక మనము ధ్యానించినట్లయితే ఆది కాండము నుండి ప్రకటన గ్రంథం వరకు అనేక మంది భక్తులు దేవుని యొక్క సన్నిధిని వారు కోరుకున్నారు. నిత్యము దేవుని సన్నిధానములో దేవునితో ఉండాలని, దేవుని సన్నిధి వారికి తోడుగా ఉండాలని, వారు దేవునితో సహవాసము కలిగి ఉండడానికి వారు ఎంతగానో ప్రయత్నించారు. దైవ సన్నిధి కొరకు వారు పరితపించి జీవించారు. నేటి కాలములో అనేక మంది దేవుని యొక్క సన్నిధి విలువను ఎరుగక దైవ సన్నిధికి దూరమవుతూ వారి జీవితాలలో కష్టాలు, శ్రమలు, ఇబ్బందులను, అనేకమైన ప్రతికూల పరిస్థితులను వారు అనుభవిస్తూ ఉన్నారు. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న సహోదరి సహోదరుడా, మీరందరూ కుటుంబముగా దైవ సన్నిధికి మీరు వెళ్ళి మీరందరూ కూడా ఆత్మతోనూ సత్యముతోనూ ప్రభువుని ఆరాధించాలని, ఆయన సన్నిధి యొక్క విలువను ఎరిగి మనము జీవించవలసిన వారమై ఉన్నాం. ఆయన సన్నిధిలోనే నిత్య సుఖములున్నాయని, ఆయన సన్నిధి మన జీవితాలలో సంతోష సమాధానాలను తీసుకురావడమే కాకుండా దైవ సన్నిధి మనలను వృద్ధి పొందించేది దైవ సన్నిధి. మనము దేవునిని ప్రేమించే వారమైతే మనము దైవ సన్నిధిని ఎన్నడూ మనము విడిచిపెట్టము. మనకిష్టమైన వారితో మనం ఎంత సమయమైనా మాట్లాడతాము, ఎంత సమయమైనా వెచ్చిస్తాం, వాళ్ళతోనే ఉండాలనుకుంటాం. మనము దేవునిని ప్రేమించే వారమైతే దైవ సన్నిధిని మనం కోరుకుంటాం, దేవునితోనే గడపాలనుకుంటాం. దేవునితో సహవాసము కలిగి జీవిస్తారో దేవుడు వారిని ఉన్నతంగా ఆశీర్వదించే దేవుడు. పరిశుద్ధ గ్రంథములో దావీదు దేవుని యొక్క సన్నిధిని ఎరిగిన వాడై దైవ సన్నిధిలో ఉన్న ఆ సంతోషాన్ని, ఆ సమాధానాన్ని, ఆ అభివృద్ధిని గూర్చి మాట్లాడుతూ మొదటి దినవృత్తాంతాల గ్రంథము 16వ అధ్యాయము 27వ వచనాన్ని చదువుదాం. ఘనత ప్రభావములు ఆయన సన్నిధిని ఉన్నవి, బలమును సంతోషమును ఆయన యొద్ద ఉన్నవి. మన జీవితంలో ఘనత ప్రభావములు ఎలా కలుగుతాయంటే దేవుని సన్నిధిలోనే, దేవుని ద్వారానే అవి మనకి కలుగుతాయని, బలము సంతోషము కూడా ఆయన యొద్ద ఉన్నదని దావీదు తెలియచేస్తున్నాడు. ఈ 2024వ సంవత్సరము ఈ జనవరి మాసములో ఉన్న మనందరము కూడా ఈ సంవత్సరము వృద్ధి పొందినట్లు, అభివృద్ధి చెందినట్లు ప్రభు సన్నిధిని విడువక ప్రభు సన్నిధిని మనము కలిగి జీవించవలసిన వారమై ఉన్నాం. పరిశుద్ధ గ్రంథములో మనం చూచినట్లయితే సమూయేలు 2వ పుస్తకము 6వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుదాం. దేవుని మందసము ఉండుట వలన యెహోవా ఓబేదెదోము ఇంటి వారిని అతనికి కలిగిన దాన్నంతటిని ఆశీర్వదించుచున్నాడను సంగతి దావీదునకు వినబడగా, దావీదు పోయి దేవుని మందసమును ఓబేదెదోము ఇంటిలో నుండి దావీదు పురమునకు ఉత్సవంతో తీసుకుని వచ్చెను. ఇశ్రాయేలీలు ఫిలిష్తీయులతో యుద్ధము చేస్తున్నప్పుడు ఫిలిష్తీయుల ఎదుట ఇశ్రాయేలీయులు నిలబడలేని పరిస్థితుల్లో వారు ఓటమి పాలవుతున్నారని ఎరిగి మందసాన్ని వారు మధ్యకు తీసుకొస్తే మేం జయం పొందుతాము అని వారు దేవుని యొక్క మందసమును యుద్ధ భూమిలోనికి తీసుకొస్తారు. అయినా కూడా ఇశ్రాయేలీలు ఫిలిష్తీయుల ముందు నిలబడలేక వారు అపజయం పొందుతారు. ఎందుకు వారు అపజయం పొందారు అని అంటే, వారు దేవుని సన్నిధిని కోరుకున్నారు, కానీ వారు దేవుని మందసము మన మధ్యనుంటే విజయం పొందుతామనుకున్నారు. కానీ వారి హృదయాలు దేవుని యందు లేవు. వారు హృదయములు దేవునికి వ్యతిరేకంగా వారు జీవించారు గనుక దేవుడు వారితో లేని కారణము చేత వారు అపజయ పాలయ్యారు. ఈరోజు దేవుని సన్నిధి మనతో ఉండాలి అని అంటే మనము దైవ చిత్తమునకు లోబడి మనము జీవించవలసిన వారమైనాం. ఫిలిష్తీయులు ఆ యొక్క మందసాన్ని పట్టుకుని వారు ఎంతో ఆనందించి సంతోషించి ఆ మందసాన్ని తీసుకుని వెళ్ళి వారి దేవత అయినటువంటి ఆ దాగోను గుడిలో పెట్టినప్పుడు ఆ మందసము ముందు ఆ దేవత పడిపోయినట్లుగా మనము చూస్తాం. ఇక్కడ ఇశ్రాయేలుకి మేలు జరగలేదు, అలాగని ఫిలిష్తీయులకి కూడా మేలు జరగలేదు. కానీ ఫిలిష్తీయులు భయభ్రాంతులైపోయారు. ఆ మందసమును తీసుకుని వచ్చి ఓబేదెదోము ఇంటిలో పెట్టగానే అతనికి కలిగిన దానినంతటినీ కూడా దేవుడు వృద్ధి పొందించాడు, దేవుడు ఆశీర్వదించాడు. ఓబేదెదోము ఇంట్లో మందస్సమున్నట్లుగా ఓబేదెదోము యొక్క సొత్తంతా కూడా ఆశీర్వదించబడ్డది. ఎంతగా ఆశీర్వదించబడ్డదంటే చూచిన వారు అసూయపడే అంతగా దేవుడు ఓబేదెదోమును ఆశీర్వదించాడు. వెంటనే ఈ వర్తమానము దావీదుకు తెలిసి దావీదు మందసాన్ని దావీదు పురమునకు తీసుకొస్తాడు. దేవుని సన్నిధి ఓబేదెదోము ఇంటిలో ఉన్న కారణము చేత అతడు వృద్ధి పొందాడు, అతడు ఆశీర్వదించబడ్డాడు. ఈ ఉదయకాలము మనందరము కూడా దైవ సన్నిధిని కోరుకోవాలి. మనము సమయమనక అసమయమనక మనము సమయాన్ని సద్వినియోగము చేసుకుంటూ ప్రభుతో సహవాసము కలిగి ఆయన సన్నిధిలో మనము జీవించినట్లయితే ఈ ఉదయకాలము దేవుడు మీ జీవితంలో ఉన్న ప్రతి పరిస్థితిని మార్చి ఆయన అత్యధికంగా మిమ్ములను ఆశీర్వదించే దేవుడు, దీవించే దేవుడు, వృద్ధిని కలగచేసే దేవుడు. మీ జీవితంలో ఇంతకాలము మీరు పడిన ప్రయాసంతా వృధా అయిందేమో, ఇంతకాలము మీ యొక్క ప్రయాస నిర్వీర్యమైపోతూ వచ్చిందేమో. ఇంతకాలము మీరు శ్రమపడి కష్టపడి ఎంత ప్రయత్నించినా మీ జీవితంలో అపజయమే కలిగిందేమో. ఈ ఉదయకాలము దైవజనుడిగా ఈ మాటలను మీకు తెలియచేస్తూ ఉండగా దేవుడు ఈ ఉదయకాలమే మిమ్ములను వృద్ధి పొందించి మిమ్ములను ఆశీర్వదించే దేవుడు. అటి దైవ సన్నిధి మనందరికీ తోడుగా ఉండి మన జీవితాలలో అటి అభివృద్ధిని, ఆశీర్వాదమును, సంతోషమును, సమాధానమును, నిత్య సుఖములను దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి, అభివృద్ధి పరచండి. ప్రతి ఒక్కరూ కూడా దైవ సన్నిధిలో ఉండునట్లు, దైవ సన్నిధిని కలిగి జీవించినట్లు అతి ఉన్నతమైన కృప ప్రతి ఒక్కరికి మీరు దయచేయమని ఈ ఉదయకాలము మీ పునరుద్ధాన శక్తి చేత ప్రతి ఒక్కరిని బలపరిచి ప్రతి ఒక్కరూ మీ సన్నిధి యొక్క విలువని ఎరిగి జీవించినట్లు అటు దైవ కృప అన్ని విషయాల్లో బిడ్డలకి సహాయము చేసి మీరే ఉన్నతమైన కార్యములను చేసి ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించి దైవ సన్నిధిని మాకందరికీ మీరు ప్రసాదించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్.